దేశ రాజధాని ఢిల్లీలో మళ్లీ డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. వాతావరణం పూర్తిగా కలుషితం అయిపోయింది. దీనికి దీపావళి పండుగ తోడైంది. నిన్నటిదాకా ఒకెత్తు, ఈ రోజు మరో ఎత్తుగా మారిపోయింది. మంగళవారం ఉదయం ఎనిమిది గంటలకు ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ మూడు వందల యాభై దగ్గర నమోదైంది. ప్రమాదకర స్థాయిలో గాలి నాణ్యత నమోదు కావడంతో పర్యావరణవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వాస్తవంగా ఢిల్లీలో గ్రీన్ క్రాకర్స్ కాల్చుకునేందుకు దేశ సర్వోన్నత న్యాయస్థానం ఆదేశాలిచ్చింది. అంతేకాకుండా దీనికంటూ ఒక సమయాన్ని కూడా కేటాయించింది. కానీ గ్రీన్ క్రాకర్స్ కాకుండా పెద్ద ఎత్తున మందుగుండు సామగ్రి కాల్చినట్లుగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం వాతావరణం చాలా మబ్బుగా కనిపిస్తోంది. పూర్తిగా గాలి నాణ్యత కోల్పోయింది. దీంతో గ్రీన్ క్రాకర్స్ కాకుండా విపరీతంగా రాకెట్లు, బాణాసంచా కాల్చి ఉంటారని అనుమానిస్తున్నారు. తాజా పరిణామాలపై పర్యావరణవేత్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సుప్రీంకోర్టు నిర్ణయాన్ని కూడా తప్పుబట్టారు. గ్రీన్ క్రాకర్లు కూడా ముప్పై శాతం కాలుష్యాన్ని ఉత్పత్తి చేస్తామని పేర్కొన్నారు. వాయు కాలుష్యం కేవలం పర్యావరణ సమస్య మాత్రమే కాదని దాదాపు మూడు దశాబ్దాలుగా స్వచ్ఛమైన గాలి కోసం పోరాడుతున్నట్లు పర్యావరణవేత్తలు వాపోయారు.